భారత్ టీవీకి స్వాగతం సుస్వాగతం నాయుడుపేటలో బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సన్నారెడ్డి దయాకర్ రెడ్డికి ఘన స్వాగతం లభించింది బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా రెండవసారి నియమితులైన సన్నారెడ్డి దయాకరెడ్డి నాయుడుపేటకు విచ్చేసిన సన్నారెడ్డి దయాకరెడ్డికి బీజేపీ పట్టణ అధ్యక్షులు పాపారెడ్డి రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు భారీ ఎత్తున స్వాగతం పలికారు తిరుపతి జిల్లా ప్రధాన కార్యదర్శి మునికృష్ణయ్య ప్రశాంత్ రాజ్ బీజేపీ జెండాలు బ్యానర్లతో పట్టణమంతా కలకలలాడింది ఈ సందర్భంగా పట్టణంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు అదేవిధంగా గ్రామదేవత పోలరమ్మకు పూజలు నిర్వహించారు పాత బస్టాండ్ సెంటర్ వద్ద నుంచి ప్రారంభమైన బైక్ ర్యాలీ ప్రధాన వీధులకుండా సాగింది ర్యాలీలో వందలాది మంది బీజేపీ కార్యకర్తలు నాయకులు పాల్గొన్నారు సన్నారెడ్డి దయాకర్రెడ్డి రెడ్డి బైక్ ర్యాలీలో పాల్గొని కార్యకర్తలను ఉత్సాహపరిచారు బీజేపీ జెండాలు నినాదాలతో ర్యాలీ అట్టహాసంగా సాగింది పార్టీ శ్రేణులను ఉద్దేశించి సన్నారెడ్డి దయాకర్రెడ్డి ప్రసంగించారు माना साइड लाटाम భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా రెండోసారి నియమితున్నాయి ఈరోజు మొట్టమొదటిసారిగా నాయుడుపేటకి విచ్చేసినటువంటి నాకు స్వాగతం పలికినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు నా మిత్రులు అభిమానులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా ప్రపంచంలో అతి పెద్ద పార్టీగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీలో కేంద్రంలో వరుసగా మూడోసారి అధికారులకు వచ్చి ఈరోజు భారతదేశంలో అత్యుత్తమైనటువంటి పరిపాలన అందిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీలో ఒక చిన్న కార్యకర్తగా ఉండడం కూడా నిజంగా అది పూర్వజన్మ సుకృతంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా భావిస్తారు అటువంటిది పార్టీ నాకు అవకాశం ఇచ్చి నాకు గౌరవం ఇచ్చి ఇప్పటికీ అనేక పర్యాయాలు అనేక బాధ్యతలతో ఇచ్చినటువంటి పరిస్థితుల్లో ఈరోజు అతి చిన్న వయసులో రెండవసారి మళ్ళీ నాకు రాష్ట్ర పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా అవకాశం ఇచ్చింది సో ఈ బాధ్యతలు ఇచ్చినటువంటి రాష్ట్ర అధ్యక్షులు పిఎన్ మాధవ్ గారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ బాధ్యతని మరింత పార్టీ పఠిష్టం కోసం ఉపయోగిస్తానని చెప్పేసి నేను పార్టీకి తెలియజేసుకుంటూ ఈ రోజు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కానీ అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని చిట్ట చివరి పేదవాడి వరకు కూడా అన్ని విధంగా భారతీయ జనతా పార్టీ ద్వారా కార్యక్రమాలు చేపట్టి ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధిలో ఈ రాష్ట్రం యొక్క సంక్షేమంలో పేద ప్రజల యొక్క సంక్షేమంలో పాలు పంచుకుంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి ఈ రోజు నాయుడుపేటలో నాకు స్వాగతం పలికినటువంటి ప్రతి ఒక్క మిత్రుడికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను